హలో అందరికీ, welcome to Swathi tips and ideas. So ఈరోజు వీడియో వచ్చేసి మన ఇంట్లో ఇలాంటి గ్లాస్ జార్స్ ఉంటాయి కదా, చిన్నవైనా పెద్దవైనా ఎలాంటివైనా కూడా మనం ఇంకా అందంగా మార్చుకోవచ్చు అనమాట. సో కేవలం మన ఇంట్లో ఉండే పిస్తా షెల్స్తో ఇవి వేస్ట్గా పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా వీటిని ఒక రెండు ఐడియాలు అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఐడియాలు వస్తూనే ఉంటాయి. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ ఐడియా వచ్చేసి ఇలా ఒక గ్లాస్ బాటిల్ని అయితే తీసుకున్నాను. ఫెవికాల్ని అప్లై చేసుకొని జస్ట్ మనకి ఫెవికాల్ ఇంకా కలర్స్ కూడా మనకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే అలా అయినా వదిలేయచ్చు. చూడ్డానికి ఇంకా అట్రాక్టివ్గా ఉండాలంటే కలర్స్ అయితే వేసుకోవచ్చు అనమాట. ఇలా పిస్తా షెల్స్ అన్నింటిని కూడా ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా టూ టూ కొంచెం దగ్గరికి వచ్చేలాగా ఇలా పెట్టుకున్నామంటే జస్ట్ మంచిగా మనకి ఫ్లవర్ లాగా కనిపిస్తుంది అనమాట. చూడ్డానికి చాలా బాగుంటుంది. ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా చాలా బాగుంటుంది అనమాట. ఇలా అక్కడక్కడ మనకి ఎన్ని అయితే ఎన్ని కావాలనుకుంటే అన్నీ ఇలా పెట్టేసుకోవచ్చు. నేనైతే ఇలా కొన్ని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మీకు కావాలంటే ఫస్ట్ గ్లాస్ బాటిల్కి మనకు నచ్చిన కలర్ వేసుకొని నెక్స్ట్ ఇలా నేను చూపిస్తున్నట్టుగా చేసుకోవచ్చు. అలా అయినా బాగుంటుంది, ఇలా కూడా చాలా బాగుంటుందండి. సింపుల్గా చాలా నీట్గా ఉంటుంది. ఇలా గ్రీన్ కలర్తో అయితే ఇలా కిందకి ఇలా డ్రా చేసేసుకున్నాను. అంతే అండి, చాలా సింపుల్గా మన బాటిల్కి ఒక కొత్త లుక్ అయితే వచ్చేసింది కదా చూడండి. ఇలా మన దగ్గర ఉన్న బాటిల్ని కొంచెం కొత్త లుక్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. ఇలా మనం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ కానీ లేదంటే మనీ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్ ఇలా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ ఐడియా వచ్చేసి సేమ్ అదే బాటిల్ ఇంకో బాటిల్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు కార్డ్బోర్డ్ని రౌండ్గా చిన్నగా కట్ చేసుకొని ఇలా ఫెవికాల్ అప్లై చేసుకొని ఫైవ్ పిస్తా షెల్స్ని అయితే ఇలా స్టిక్ చేసేసుకుంటున్నాను. మనం పిస్తాని అంటించినప్పుడు అప్పుడే కొంచెం స్టిక్ అవ్వవండి, కొంచెం టైం పడుతుందనమాట. సో ఇలా టైం తీసుకొని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు ఫైవ్ అయితే పెట్టేసుకున్నాం కదా కార్డ్బోర్డ్కి. ఇలా గ్లాస్కి కూడా ఇలా ఫెవికాల్ అప్లై చేసుకొని ఇలా స్టిక్ చేసేసుకోవడమే అండి. ఓపెన్ చేస్తున్నట్టుగా ఇలా ఫ్లవర్ లాగా చూడండి, ఎప్పుడూ క్లోజ్ కాకుండా ఇలా ఓపెన్ చేస్తున్నట్టుగా ఇలా పెట్టామనుకోండి కొంచెం కొత్తగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. చా రియల్ ఫ్లవర్స్ లాగా చాలా బాగా కనిపిస్తుంది అనమాట. ఇప్పుడు గ్రీన్ కలర్ తోటి ఇలా కింద వైపు ఇలా వేసేసుకున్నాను లేయర్స్ లాగా. నెక్స్ట్ ఇలా మనకి ఎన్ని కావాలంటే అన్ని ఫ్లవర్స్ అయితే పెట్టేసుకోవచ్చు. ఇది చిన్న బాటిల్ కాబట్టి నేనైతే ఒక ఫోరే పెట్టేసుకున్నాను. మీరు కావాలంటే కొంచెం ఇంకా పెద్ద సైజు తీసుకున్నారంటే కొంచెం ఎక్కువ కూడా పెట్టొచ్చు, ఇంకా బాగుంటుంది చూడ్డానికి. నెక్స్ట్ ఇలా అక్కడక్కడ ఇలా పిస్తా షెల్స్ని ఓన్లీ వన్ వన్ అయితే ఇలా పెట్టేసుకున్నాను అనమాట, స్టిక్ చేసేసుకున్నాను.
ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క ఫ్లవర్ దానికి ఒక్కొక్క కలర్ అయితే వేసేసుకోవచ్చు. చూడ్డానికి అయితే చాలా బాగుంటుందండి. మీరే చూడండి, ఫైనల్ లుక్ వచ్చేసి చాలా చాలా బాగుంటుంది. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేను. చెప్పాను కదా ముందుగా, మీరు కావాలంటే ముందు బాటిల్కి కలర్స్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా సింపుల్గా కూడా ఇలా డైరెక్ట్ పిస్తా షెల్స్ని ఇలా స్టిక్ చేసేసుకోవచ్చు అనమాట. చూడ్డానికి బాగుంటుంది, అలాగే కొత్త లుక్ అయితే వస్తుంది. సో వీడియో యూస్ఫుల్గా ఉందనుకుంటే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.